కాళేశ్వరంపై న్యాయ విచారణ చేస్తున్న జస్టిస్ ఘోష్ కమిటీ గడువును ప్రభుత్వం మరో 2 నెలలు పొడిగించనున్నట్లు సమాచారం. బ్యారేజీల సమస్యలపై ఇప్పటికే 50 మంది నుంచి వివరాలు సేకరించిన కమిషన్ మరో 50 మంది నుంచి వివరాలు తీసుకోవాల్సి ఉండటంతో ఆ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఇప్పటికే పలువురిని విచారించిన జస్టిస్ ఘోష్ ఇవాళ నిపుణుల కమిటీతో సమావేశం కానున్నారు.
కాళేశ్వరంపై విచారణ చేస్తున్న జస్టిస్ పీసీ ఘోష్ న్యాయ విచారణ గడువును పొడిగించనున్నట్లు తెలిసింది. మేడిగడ్డ బ్యారేజీ 7వ బ్లాక్ కుంగి పియర్స్ గేటు దెబ్బతినడం, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలలో సీపేజ్లు సహా పలు సమస్యలు వెలుగులోకి రావడంతో ప్రభుత్వం సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పీసీ ఘోష్తో న్యాయ విచారణ కమిషన్ను నియమించింది. 100 రోజుల్లో దర్యాప్తు పూర్తి చేసి జూన్ వరకు నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం కోరింది. అయితే ఎన్నికల కోడ్ వంటి కారణాలతో ప్రభుత్వ ఉత్తర్వులు ఆలస్యంగా న్యాయమూర్తికి చేరడంతో పని ప్రారంభించడంలో జాప్యం జరిగింది. విచారణ మొదలైనప్పటి నుంచి ఈ నెలాఖరు వరకు సుమారు 60 రోజులు మాత్రమే అందుబాటులో ఉన్నట్లు నీటిపారుదల శాఖ వర్గాలు తెలిపాయి. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల్ని పరిశీలించడం సహా బ్యారేజీల ఇంజనీర్లు, గతంలో ఆ పనుల్లో భాగస్వాములై ఉండి పదవీ విరమణ చేసిన వారు, central design organisation CDO, operations and maintenance, quality control విభాగాలు, బ్యారేజీల నిర్మాణ సంస్థల ప్రతినిధుల్ని ఇప్పటి వరకు కమిషన్ విచారించింది. సుమారు 50 మందితో వేర్వేరుగా ముఖాముఖి మాట్లాడి పలు ప్రశ్నలు సంధించి వివరాలు సేకరించింది. వారందరినీ వ్యక్తిగతంగా అఫిడవిట్లు దాఖలు చెయ్యమని కోరింది. ఈ నెల 25 వరకు గడువిచ్చింది. మరో 50 మందిని ఇంకా విచారించాల్సి ఉన్నట్లు తెలిసింది. అఫిడవిట్లు వచ్చిన తరువాత వాటిని విశ్లేషించాల్సి ఉంది. వాటన్నింటికీ సమయం పట్టే అవకాశం ఉందని విజిలెన్స్ నివేదికతో పాటు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి చెందిన అన్ని ఫైళ్లను పరిశీలించాల్సి ఉన్నందున మరో 2 నెలల పాటు గడువు పొడిగించనున్నట్లు సమాచారం. త్వరలోనే అందుకు సంబంధించిన ఆదేశాలు వెలువడతాయని నీటిపారుదల శాఖ ఉన్నత స్థాయి వర్గాలు తెలిపాయి. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణ సంస్థల ప్రతినిధులతో పాటు సీడీఓ, హైడ్రాలజీ ఇన్వెస్టిగేషన్ విభాగం ఇంజనీర్లు బుధవారం జస్టిస్ ఘోష్ కమిషన్ ఎదుట విచారణకు హాజరయ్యారు. బ్యారేజీల్లో లోపాలకు కారణమేమిటి? ఏ కారణం చేత జరిగిందనుకుంటున్నారు? డిజైన్లలో లోపమా? డిజైన్ ప్రకారం నిర్మాణంలో లోపమా? నిర్వహణలోనా అంటూ పలు ప్రశ్నలు సంధించి వివరాలు కోరినట్లు తెలిసింది. షూటింగ్ వెలాసిటీ సమస్య, ఇసుక మేట వేయడం, ప్రతి ఏడాది ఇసుక తొలగించాల్సి ఉన్నా అలా చెయ్యకపోవడం తదితర అంశాలపై చర్చించనున్నట్లు సమాచారం. కమిషన్కు ఎవరు ఏం చెప్పినా ప్రతిదీ రికార్డు రూపంలో ఉండాలన్న జస్టిస్ ఘోష్ సరైన ఆధారాల కోసం అఫిడవిట్లు దాఖలు చెయ్యమని చెబుతున్నట్లు వివరించారు. విజిలెన్స్, కాగ్ రిపోర్టులు ఉన్నాయి. వారిని పిలిచి వివరాలు తీసుకుంటామని చెప్పారు. తప్పుడు అఫిడవిట్లు సమర్పిస్తే వారిపై చర్యలు ఉంటాయని జస్టిస్ ఘోష్ స్పష్టం చేశారు.
విచారణలో భాగంగా జస్టిస్ పీసీ ఘోష్ ఇవాళ నిపుణుల కమిటీతో సమావేశం కానున్నారు. విచారణ ప్రక్రియలో భాగంగా వివిధ విభాగాల నిపుణులతో కూడిన కమిటీని ఏర్పాటు చేశారు. జేఎన్టీయూ ప్రొఫెసర్ సిబి కామేశ్వరరావు చైర్మన్ గా ఏర్పాటైన కమిటీలో విశ్రాంత CA Satyanarayana, Warangal NIT professor Ramanamurthy, OU professor Rajasekhar సభ్యులుగా ఈఎన్సీ అనిల్ కుమార్ కన్వీనర్ గా ఉన్నారు. ఆ కమిటీ ఇప్పటికే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టల్ని పరిశీలించింది. క్షేత్రస్థాయిలో పరిస్థితుల్ని అధ్యయనం చేయడంతో పాటు లోపాల్ని పరిశీలించింది. మేడిగడ్డ ఆనకట్టలో పియర్స్ కుంగడం, ఇతర సమస్యలకు కారణాలతో పాటు అన్నారం, సుందిళ్ల వద్ద ఉత్పన్నమైన సమస్యలకు గల కారణాలపై వారు అధ్యయనం చేశారు. తమ పరిశీలన, అధ్యయనంలో వచ్చిన అంశాల్ని కమిటీ సభ్యులు జస్టిస్ పీసీ ఘోష్కు వివరించనున్నారు.